నా పేరు సూరపనేని శాంతకుమారి. రామచంద్ర గర్ల్స్ స్కూల్ 82-83 సంవత్సరంలో 10th class చదివిన విద్యార్థులమందరము ఈరోజు 42 సంవత్సరాల తర్వాత అందరం పూర్వ విద్యార్థులందరం ఆత్మీయంగా అందరం ఈ స్నేహితుల దినోత్సవం రోజు ఆనందంగా కలుసుకోవడం చాలా అసలు మర్చిపోలేని దినం. ఈరోజు అనుకోకుండా మేము ఏర్పాటు చేసుకున్నది ఫ్రెండ్షిప్ డే అనేది కూడా మాకు తెలియకుండా మేము ఏర్పాటు చేసుకున్నాం.
నా పేరు వాసర్ల నాగమణి. నేను దిశ చైర్మన్గా పనిచేస్తున్నాను. నాది అమ్మ ఫౌండేషన్ కూడా ఉంది. నేను మాది ఎస్ఎస్సి 10th class వాళ్ళమందరూ కలిసి ఈరోజు చేసుకోవాలని ఒక 1 ఇయర్ నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాము. కానీ ఆ భగవంతుడు ఈరోజు మాకు అవకాశాన్ని ఇచ్చాడు. నా గురువులు కానీ నా స్నేహితులు కానీ ఈరోజు ఏ కల్మషం లేకుండా ఎన్నో కష్టాలు పడ్డాం మేమందరం కలవడానికి. అందరికీ బాధ్యతలు ఉన్నాయి, మేము కూడా పెద్దవాళ్ళం అయిపోయాము. అయినా సరే ఎవరు కూడా వెనకడుగు వేయకుండా వచ్చి నాతోటి స్నేహితులందరూ, నా గురువులందరూ ఈరోజు ఫ్రెండ్షిప్ డే కూడా కలిసి వచ్చింది మాకు. అందరం హ్యాపీగా ఈరోజు చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. కనుకుంట్ల కుమార్ అన్నయ్య గారు, మా స్కూలు గవర్నమెంట్ స్కూల్ మూతపడిపోయింది. కానీ అన్నయ్య ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా, అమ్మ మీ స్కూల్ మూతపడింది మీకు తెలుసా, దాన్ని క్లోజ్ చేశారు అని ఎంతో బాధపడ్డారు. ఆ విషయం మాకు కూడా తెలియదు, ఎందుకంటే మా వర్క్స్లో మేము ఉన్నాము. కానీ అన్నయ్య మాతోటి ఉండి, మా వెన్నంటే ఉండి, అమ్మ ఆ స్కూల్ మళ్ళీ నేను రీఓపెన్ చేపిస్తానని మాకు మాటిచ్చారు. దానికి చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు చంద్రకళ కొడగాని. నేను అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్గా చేస్తున్నాను LIC of India divisional office కరీంనగర్లో. ఈరోజు మేము 1982-83 బ్యాచ్ నుండి ఎస్ఎస్సి కంప్లీట్ చేసిన విద్యార్థులు అందరము కలిసి ఒక 60 మందిని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని చాలా సంతోషంగా గడుపుకున్నాము. టీచర్స్కి మేము చాలా ప్రేమపూర్వకంగా సన్మానం చేసుకున్నాము. టీచర్స్ అందరి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. మేము మా స్కూల్లో మా టీచర్స్ ఇప్పుడు వచ్చినటువంటి ఆరుగురు టీచర్స్, ఇంకా రాని టీచర్స్ కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరి యొక్క మాకు నేర్పించిన నాలెడ్జ్ ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము నేర్చుకున్నటువంటి విద్యాబుద్ధులు, వాటితో పాటు సంస్కారము, ఇవన్నీ కూడా మేము ఈరోజు ఇంత మంచి పొజిషన్లో ఉద్యోగంలో ఉండడానికి మాకు సహకరించాయి, మాకు దోహదపడ్డాయి.
నా పేరు రేణుక. నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో వర్క్ చేస్తున్నాను. మేమందరము 1982-83వ సంవత్సరంలో 10వ తరగతి కంప్లీట్ చేసుకొని అక్కడ ఇక్కడ ఎక్కడో అందరము ఉన్నాం. కానీ మేమందరము ఒక సమావేశం కావాలని, కలవాలని కోరికతో ఈ 40 సంవత్సరాల తర్వాత ఈ పూర్వ విద్య సంస్థ సమ్మేళనం అందరము కలిసి ఉండాలి అని ఒకటి నిర్ణయించుకున్నాము. చాలా డేట్లు వచ్చాయి, వెళ్ళాయి, వచ్చాయి, వెళ్ళాయి. కానీ అనుకోకుండా మాకు ఈ 3వ తారీఖు రావడం ప్లస్ ఇది హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అవ్వడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది టీచర్లు, మేమే 56 సంవత్సరాలు ఉన్నాం. ఆ టీచర్లు 60-80 సంవత్సరాలు ఉన్నా మేము పిలవగానే చాలా ఇష్టపడి కష్టపడి వచ్చి చాలాసేపు ఉండి మా యొక్క మేమెవరము ఏమిటి అని గుర్తు పట్టకున్నా వాళ్ళందరి పేర్లు తెలుసుకొని గుర్తు చేసుకొని మా అందరికీ మంచి దీవెనలు ఇచ్చి వాళ్ళు వెళ్ళారు.
నా పేరు రాజమణి, నేను ప్రైవేట్ టీచర్గా చేస్తున్నాను. ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా మా పూర్వ విద్యార్థుల సమ్మేళనము అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మా బ్యాచ్ వచ్చేసి 1982-83 బ్యాచ్. మా చిరకాలపు కోరిక ఈరోజు మేము తీర్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా ఉపాధ్యాయులను సన్మానించి వాళ్ళతో మేము చాలా దీవెనలు పొందాము. మా విద్యార్థులు అందరము మంచి మంచి పొజిషన్లో ఉన్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరము పొజిషన్లో ఉన్న వాళ్ళమే. ఆ స్కూల్ యొక్క టీచర్స్ యొక్క ఆశీస్సులతో ఉన్నాము.